Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? సమ్మర్ వచ్చేసిందండి, కేర్ఫుల్గా ఉండండి. ఈరోజు బహిరంగంగా సువార్త ప్రకటించడానికి వీలు లేదు అనే ఆంక్షలు China లో ఉన్నప్పటికీ, తల్లి మరియు ఇతర కుటుంబ సభ్యులు తను సువార్త ప్రకటన కొరకు వేరొక దేశం వెళ్ళటం ఇష్టం లేదని చెప్పినప్పటికీ, తను 200 ఉత్తరాలు స్నేహితులకు రాసినా ఏ ఒక్కరూ తనకు జవాబు ఇవ్వనప్పటికీ, భరించలేనంత ఒంటరితనంతో ఉంటూ China భాష రహస్యంగా నేర్చుకుని డిక్షనరీ తయారు చేసిన మరియు bible ను China భాషలోనికి మొదటగా అనువదించిన missionary జీవిత చరిత్ర తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఇలాంటి మంచి జీవిత చరిత్రలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వెంటనే వీడియో చూడవచ్చు. ఈరోజు మన missionary Robert Morrison. Robert Morrison 20వ శతాబ్దపు మొదటి కాలంలో China కు missionary గా వెళ్ళాడు. కాలేబు కొండ ప్రాంతమైన కనాను తన కుటుంబమునకు స్వాస్థ్యంగా పొందుటకు ఎలా అయితే దేవుని అడిగాడో అలాగే Robert morrison కూడా ప్రార్థించేవాడు. దేవుడు కూడా మారిసన్కు సువార్త సేవకు కష్టమైన ప్రదేశమైన China ను ఇచ్చారు. ఆయన 25 సంవత్సరములు నమ్మకంగా పనిచేసి bible ను మొదటగా China భాషలోనికి అనువదించారు. మారిసన్ తన తల్లిదండ్రులకు 8వ సంతానముగా 1782వ సంవత్సరంలో జన్మించారు. తండ్రి చెప్పులు తయారు చేసే పనిలో మారిసన్ తన తండ్రికి చెక్కను చెక్కుటలో సహాయం చేసేవారు. తన తండ్రి దైవభయము కలిగిన వ్యక్తి. తండ్రి ప్రభావము మారిసన్ను ఖాళీ సమయంలో bible చదివేలా చేసింది. తను కొంత సమయాన్ని ఆటలకు కేటాయించేవారు. తన సమయంలో ఎక్కువ భాగం చర్చ్ పాస్టర్ గారి సహాయంతో bible నేర్చుకోవడానికి వినియోగించేవారు. తన 15 సంవత్సరముల వయసులో Jesus Christ ని రక్షకుడిగా తెలుసుకునే జ్ఞానము కలిగి ఉన్నారు. అప్పటి నుండి తన ఆత్మీయ జీవితము సజావుగా సాగుతుంది. ఈ సమయంలో తను మిషనరీల గురించి వ్రాయబడిన పత్రికలను చదవటం జరిగింది. ఇది తనలో missionary గా వెళ్ళాలి అనే దృఢమైన కోరికను పుట్టించింది. ఆ కోరిక రోజులు గడిచే కొద్దీ బలంగా పెరిగిపోతుండటంతో చివరిగా ఒకరోజు తన హృదయంలోని కోరికను తల్లిదండ్రులకు తెలియజేశారు.
అతని తల్లి తను బ్రతికినంత కాలము ఇతర దేశాలకు తనను missionary గా పంపడానికి సిద్ధంగా లేదు. కానీ మారిసన్ ఏమాత్రమూ నిరుత్సాహపడలేదు. తను దేవుని సమయం కొరకు పట్టుదలతో నిరంతరము ప్రార్థన చేస్తూ ఉండేవాడు. మారిసన్ 20 సంవత్సరముల వయసులో అతని తల్లి 1802వ సంవత్సరంలో మరణించింది. తన తల్లి మరణానికి ముందు తీవ్ర అస్వస్థతలో ఉన్నప్పుడు తల్లికి సేవ చేయుటకు దగ్గరగా ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. తల్లి మరణం తర్వాత 2 సంవత్సరాల missionary తర్ఫీదు కొరకు england వెళ్లారు. లండన్ missionary సొసైటీకి తాను పెట్టిన అప్లికేషన్ను వారు అంగీకరించారు. లండన్ missionary సొసైటీ వారు తనను missionary గా అంగీకరించడాన్ని బట్టి మారిసన్ ఆనందించారు. తాను missionary గా ఎంపిక చేయబడిన విషయాన్ని తన కుటుంబ సభ్యులకు తెలియజేశారు. కానీ వారు ఈ విషయంలో అంత సంతోషంగా లేరు. అంతేకాక england లోనే missionary పనికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అలాంటప్పుడు సముద్ర ప్రయాణాలు చేసి దూరదేశాలకు వెళ్ళి యవ్వన దశను వృధా చేసుకుని missionary పని చేయవలసిన అవసరత లేదు అన్నారు. కానీ మారిసన్ మాత్రం తన సమర్పణను నెరవేర్చుకోవాలి అనే దృఢ నిశ్చయంతో, నమ్మకంతో ఉన్నారు. తను China కి missionary గా వెళ్ళడానికి సిద్ధపడుతూ ప్రార్థన చేసుకునుచున్న సమయంలో లండన్లో China భాష నేర్చుకోవడానికి అవకాశం వచ్చింది. లండన్ missionary సొసైటీ వారు కూడా మరి ఒక missionary ని జతచేసి పంపుటకు కొంతకాలం వేచి ఉండమని అడిగారు. కానీ 1807వ సంవత్సరం వరకు China వెళ్ళడానికి ఏ ఒక్క missionary కూడా ముందుకు రాలేదు. అందువలన లండన్ missionary సొసైటీ వారు రాబర్ట్ మారిసన్ను ఒంటరిగా China పంపించడానికి నిర్ణయించుకున్నారు. అనూహ్యంగా ఈస్ట్ ఇండియా కంపెనీ వారు మారిసన్ వారి ఓడలో ప్రయాణించి China దేశంలో స్థిరపడుటకు తిరస్కరించారు. అందువలన ఆయన అమెరికా వెళ్ళి స్టేట్ సెక్రటరీ అయిన జేమ్స్ మార్టిన్ గారి నుండి పరిచయ ఉత్తరం తీసుకుని అమెరికా వారి ఓడలో China కు తన ప్రయాణాన్ని ప్రారంభించారు. తను China చేరడానికి 7 నెలల సముద్ర ప్రయాణం పట్టింది. 1807వ సంవత్సరము సెప్టెంబర్ మాసంలో మారిసన్ conton అనే ప్రదేశాన్ని చేరుకున్నారు. కాంటన్లోని అమెరికా కౌన్సిల్ వారు ఆయనను ఆహ్వానించారు. కానీ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆయన కదలికలు గమనిస్తూ ఉన్నారు. ఆ రోజులలో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు వారి వర్తకము మీదనే దృష్టి పెట్టి missionary పనిని వారి వర్తకానికి ఒక ఆటంకంగా పరిగణించేవారు.
అందువలన మారిసన్ తన China భాష నేర్చుకునే విషయం వారికి తెలియకుండా రహస్యంగా ఉంచవలసి వచ్చింది. తనతో కూడా కలిసి జతగా పనిచేయుటకు వేరొకరు లేకపోవటం వలన తనలో ఒంటరితనం అనే బాధ ఎక్కువై భరించరాని స్థితికి చేరింది. తన ఇంటి నుండి కానీ స్నేహితుల నుండి కానీ ఎలాంటి సమాచారం కూడా లేదు. ఒకసారి తన స్నేహితునికి లేఖ వ్రాస్తూ తన స్నేహితుని వద్ద నుండి తాను అందుకున్న ఉత్తరము తను China చేరిన నాటి నుండి రెండవది మాత్రమే అని, కానీ తను మాత్రం అప్పటికి 200 ఉత్తరాలు వ్రాసినా ఎవరికీ జవాబు వ్రాయడానికి సమయం లేదని వ్రాశారు. contonలో బహిరంగంగా సువార్త ప్రకటించడానికి వీలు లేదు అనే ఆంక్ష ఆ రోజులలో అమలులో ఉంది. కానీ మారిసన్ తన సమయాన్ని వృధాపరచకుండా కొందరు కేథలిక్ స్నేహితులతో సత్సంబంధాలు పెట్టుకుని వారిని తనకు China భాష నేర్పించమని అడిగారు. అందుకు వారు, మమ్మల్ని మీరు చాలా అపాయకరమైన పరిస్థితుల్లో పెట్టుచున్నారు. మేము అధికారులకు దొరికిన ఎడల వారు మమ్మల్ని జైలులో వేసి ఉరితీస్తారు అని అంటూనే అతి కష్టంతో China భాష నేర్పించడానికి ఒప్పుకున్నారు. అంతేకాక వారు ఒకవేళ తనకు China భాష నేర్పిస్తూ అధికారులకు దొరికిపోతే విషము తీసుకుని చనిపోవటానికి వీలుగా విషాన్ని కూడా సిద్ధపరుచుకుని ఉన్నాము అని చెప్పారు. ఇలాంటి ధైర్యము, సమర్పణ కలిగిన స్నేహితుల సహాయంతో మారిసన్ చక్కగా China భాష నేర్చుకుని China భాషలో మొదటి నిఘంటువును తయారు చేసి రహస్యముగా bible ను అనువాదం చేయటం ప్రారంభించారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు China చేరుకున్న 18 నెలలలోనే China భాషలో నిఘంటువును మారిసన్ తయారు చేశారని తెలుసుకొని తను సాధించిన విజయానికి అభినందించి అనువాదకుడు లేక ట్రాన్స్లేటర్ అనే బిరుదుతో సత్కరించి నెల నెలా జీతం ఇవ్వటం ప్రారంభించారు. మారిసన్ China లో పనిచేయుచున్న ఆంగ్ల వైద్యుని కుమార్తె మేరీ మర్ధనే అనే యువతిని పెండ్లి చేసుకున్నారు. మేరీ China లోని వాతావరణంలోని హెచ్చుతగ్గుల పరిస్థితులకు తట్టుకోలేక త్వరగా అస్వస్థతకు గురైంది. ఆమె తన ఇద్దరు పిల్లలతో 1815వ సంవత్సరంలో england కు తిరిగి వచ్చేసింది. మారిసన్ తన భార్య పిల్లలకు ఎంతో బాధాకరమైన వీడ్కోలు తెలిపి తన దృష్టి అంతటినీ పూర్తిగా దేవుని పరిచర్య మీద పెట్టడం ప్రారంభించారు. 6 సంవత్సరముల తర్వాత మేరీ తన ఇద్దరు పిల్లలను తీసుకుని 1821లో తిరిగి China వచ్చేసింది. కానీ తక్కువ వ్యవధిలోనే ఆమె మరలా తీవ్ర వ్యాధిగ్రస్తురాలై మరణించింది. అప్పుడు మారిసన్ కుమార్తె వయస్సు 9 సంవత్సరములు మరియు కుమారుని వయస్సు 7 సంవత్సరములు. వారిరువురు విద్యను అభ్యసించటానికి england పంపివేయబడ్డారు. పిల్లలు China విడిచి వెళ్లిన తర్వాత మారిసన్ తన సమయాన్నంతటినీ China భాషలోకి bible ను అనువదించడానికి వినియోగించారు. తనకి China భాషలో పరిజ్ఞానము అమితంగా పెరిగింది. కానీ తను China భాషలో సువార్త బహిరంగంగా చెప్పలేకపోతున్నారు. తన 7 సంవత్సరముల సుదీర్ఘకాల పరిచర్యలో ఒకే ఒక వ్యక్తి క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించారు. రహస్య స్థలములో అతనికి బాప్తిస్మం ఇవ్వటం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఎవరైతే తనని China తీసుకురావడానికి బాధ్యత వహించారో వారే తన పరిచర్యకు ఆటంకంగా ఉన్నారు. మారిసన్ 1815వ సంవత్సరంలో China భాషలోకి అనువదించబడిన నూతన నిబంధన గ్రంథాన్ని బయటకు తేగలిగారు. ఈ గ్రంథము ఆవిష్కరించబడినప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ వారు అనువాదకుడు లేదా ట్రాన్స్లేటర్ పోస్ట్ నుండి మారిసన్ను తొలగించి వేశారు. అందువలన మారిసన్ బాగా బాధపడి నిరాశ చెందారు. కానీ దేవునికి ప్రార్థన చేస్తూనే ఉన్నారు. దేవుడు ఆయనకు అద్భుతమైన రీతిలో జవాబు దయచేశారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారికి అనువాదకుడిగా మారిసన్ సేవలు తప్పనిసరిగా అత్యవసరంగా కావలసి వచ్చి తనను ఉద్యోగం నుండి తొలగిస్తూ ఇచ్చిన ఉత్తర్వులను తిరిగి వెనుకకు తీసుకున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు మరియు కొంతమంది క్రైస్తవులు ఆయన పరిచర్యకు సవాలుగా మారారు. అయినప్పటికీ 1824వ సంవత్సరము చివరికల్లా bible అంతటినీ China భాషలోనికి అనువదించుట పూర్తి చేశారు. ఈ గొప్ప ఉద్దేశాన్ని నెరవేర్చిన తరువాత మారిసన్ సెలవు దినాలలో england కు తిరిగి వెళ్ళి అక్కడి క్రైస్తవులతో China లో గొప్ప అవసరత గురించి పంచుకున్నారు. అప్పుడు ఎవరైతే China లో పరిచర్యకు వెళ్ళడానికి ముందుకు వచ్చారో వారికి China భాష నేర్పించడం మొదలుపెట్టారు. China లోని స్త్రీలను చేరటం యొక్క ఆవశ్యకతను గ్రహించి తను ఇంటిలోనే ఇంగ్లీషు స్త్రీలకు ప్రత్యేక తరగతులు నిర్వహించారు. తరువాతి సంవత్సరాలలో ఈ స్త్రీలలో అనేక మంది China కు మిషనరీలుగా వెళ్లారు. వారిలో ఒకరు మేరీ అడలాచి. 1826వ సంవత్సరంలో మారిసన్ మరలా China కు తిరిగి వచ్చి conton లో తన సేవా పరిచర్యను కొనసాగించారు. ఆయన కొంత క్రైస్తవ సాహిత్యాన్ని కూడా China భాషలోనికి అనువదించారు. ఆయన China మరియు england వారి వర్తక సంబంధాలలో మధ్యవర్తిగా కూడా పనిచేశారు. భారభరితమైన ఈ పని ఆయనను బాగుగా కృంగదీసింది.
ఆయన తీవ్ర అస్వస్థతకు గురై 1834వ సంవత్సరంలో మరణించారు. ఆయన మరణం తర్వాత అక్కడి రాజకీయ పరిస్థితులలోని మార్పుల వలన ఈస్ట్ ఇండియా కంపెనీ వారు కూడా China ను విడిచి వెళ్ళవలసి వచ్చింది. Robert morrison China దేశంలో 25 సంవత్సరములు పనిచేశారు. అయినప్పటికీ ఆయన అతి తక్కువ మందిని మాత్రమే ప్రభు యొద్దకు నడిపించారు. కానీ China లో నిత్యత్వపు విలువ ఉన్న ఒక విషయాన్ని వెనుక విడిచిపెట్టి వెళ్లారు. అదే China భాషలో bible గ్రంథం. మనలో ఎంతమంది అననుకూల పరిస్థితుల్లో సహితము దేవుని కొరకు నమ్మకంగా పనిచేసిన Robert morrison వలె పనిచేయుటకు సిద్ధంగా ఉన్నాము? పరీక్షించుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Robert morrison జీవితంలో ఏ అంశం మీకు నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Stay blessed friends. Thanks for watching.